నా సమాచారాన్ని అందిస్తున్నటువంటి ఆత్మస్వరూపులైనటువంటి మీడియా మిత్రులందరికీ పేరు పేరున పాదాభివందన. చూడండి, ఏ ధర్మమైతే నశించిందో ఆ ధర్మస్థాపన కోసము నేను అవతారం ఎత్తి ముప్పై రెండు సంవత్సరము గడిచిపోయినది. ఆ కాలం నుంచి నేటి ధర నేటి ద నేటి వరదాకా నేను విద్యా జ్ఞానం అనేటువంటిది లేకుండా ఉండడం చేత ఒక పక్కన నేను విద్యను అభ్యసిస్తూ, ఒక పక్కన నేను వృత్తి ధర్మాన్ని పాటిస్తూ ఈ సమసమాజ నిర్మాణం చేయడం కోసము మరి నేను ఇంతకాలము తెరచాటును దాగున్నా. వాస్తవానికి ఈ ప్రపంచమంతా దుఃఖము చేత కట్టివేయబడి, చావు పుట్టుకల్లో కట్టివేయబడి, అశాంతితో రగిలిపోతూ శాంతి లేకుండా ముక్తి లేకుండా మరి గత నాలుగు యుగాలుగా ఈ ప్రజలందరూ నా రాక కోసం, నా గమనం కోసము మరి వారు వెయిట్ చేస్తున్నారు. కారణం, ధర్మము నశించినది కనుక ధర్మ సంస్థాపనార్థ సంభవామి యుగే యుగే, ధర్మమును మరి పునఃస్థాపించడం కోసము నేను అవతారం ఎత్తడం జరిగింది. ఈ నా యొక్క అవతార లక్ష్యము మరియు శాంతినివ్వడము, ప్రేమను పంచడము మరియు ముక్తినివ్వడము. ప్రతి యోగి, యతి, ముని, సాధు, సంతు, సన్యాసి, పీఠాధిపతులు, భక్తులు వీరందరూ కూడా నా యొక్క రాక కోసం, నా యొక్క ఆగమనం కోసము దేశ విదేశీయులు కూడా మరి నా నేను ఎక్కడ పుట్టాను, నేను ఎక్కడ మరి దాగున్నాను అని గత ముప్పై రెండు సంవత్సరాలుగా వాళ్ళు నా కొరకు మరి చూస్తున్నటువంటి కాలం అది. కారణం, ముప్పై రెండు సంవత్సరాల కింద పంతొమ్మిది వందల తొంభై రెండులో నా నా పుట్టుకకు ముందు ఏడు సంవత్సరములు వర్షాలు లేకుండా ఉండడం జరిగింది. అటు తర్వాత ఆకాశంలో తోకచుక్కలు రావడం జరిగింది. అప్పుడు నేను ఈ సమసమాజ హితం కోసం అవతారం ఎత్తడం జరిగింది. కాబట్టి ఆ విషయాన్ని నాకు మాత్రమే తెలుసు. ఇతను ఎక్కడ పుట్టాడు, ఎక్కడున్నాడు అని చెప్పేసి ఈ లోకమంతా కూడా వెతుకుతుంది. కానీ నేను ఉనికిని నా ఉనికిని చాటలేదు. కాబట్టి ఇప్పుడు చాటే సమయం వచ్చింది కనుక మరి ప్రతి ఒక్క వ్యక్తికి, ఈ సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులందరికీ నా యొక్క రాకను మరియు నా యొక్క మాటను, నా యొక్క దర్శనాన్ని ఇవ్వడం కోసము మరి నేను ఈరోజు మీడియా ముందుకు రావడం జరిగింది. తద్వారా ప్రజల్లో ఉన్నటువంటి ఇంతకాలము భగవంతుడు లేడు లేడని ఎందరో ఎన్నో రకాలుగా ఆస్తికులు, నాస్తికులు, రకరకాల వ్యక్తులు రకరకాలుగా ఈ సమాజాన్ని తమ చేతులకు తీసుకొని మేము బాగు చేస్తాము, మేము అవతరించాము, మేము అవతరించాము అనేటువంటి వ్యక్తులు ఎందరో యోగులు, ఎందరో మునులు మరి కాలగర్భంలో కలిసిపోయిండు. కారణం, ఆ ప్రకృతి వాళ్ళందరినీ కూడా కాలగర్భంలో కలిసి కాలగర్భంలో వేసేసింది. కాబట్టి ఇప్పుడు మరి నేనే నాకు నేనుగా వచ్చి మీ ముందు నా ఉనికిని చాటుతున్నాను. కాబట్టి మీరు అడిగే ప్రశ్నలు మీరు నేను మీరు ఏది అడుగుతారో నేను దానికి ఆన్సర్ చేయడానికి ఈ సమాజం ముందు నిలబడి ఉన్నాను. కాబట్టి మీరు నన్ను ప్రశ్నలు అడగవచ్చు.
మీరు చే చేయబోయే దైవకార్యం అంటే
దైవకార్యమైంది ఎవరు ఎవరు వినండి, ఎవరైనా కూడా ఏ యోగి, ఏ యతి, ఏ ముని, ఏ సాధు, ఏ సంతు, ఏ సన్యాసి, ఏ పీఠాధిపతి ఎవరు కూడా చావు పుట్టుకల నుంచి విడిపించబడలేదు. వాళ్ళందరినీ ఆ యొక్క
వాళ్ళకి మెసేజ్ మీరు ఎవరు ఎట్లా ఏ దేని ద్వారా దేని ద్వారా
నన్ను చూడడం ద్వారా, వాళ్ళు నన్ను చూడడం ద్వారా, వాళ్ళు నా మాటను ఆలకించడం ద్వారా వాళ్ళలో ఉన్నటువంటి అజ్ఞానము, వాళ్ళలో ఉన్నటువంటి చీకటి తొలగిపోయి నేను ఎవరిని ఎక్కడికి వచ్చినా నాకు చావు పుట్టుకలు లేదు, గుణాలు లేవు, గుణాతీతుణ్ణి, గుణరహితుణ్ణి, ఆది మధ్యాంతరహితుడిని.
ఒక పది రూపాయలు ఇరవై బిస్కెట్ ఇరవై బిస్కెట్ ప్యాకెట్ తీసుకో.
నాకు అంటే దీంట్లో చాలామంది అవజానాంతి మూఢా మన్యంతే మాం మనిషిం తనుమాశ్రిత పరంభావ మజానాంతో మమ భూతమైశ్వరం. అయ్యా, ఇక్కడ అజ్ఞానంతో ఉన్నటువంటి వాళ్ళు నేను శరీరం అనే భ్రాంతిలో ఉన్నారు. నా నేను శరీరాన్ని కాదు, ఆత్మను, పరమాత్మనికి ప్రతినిధిని. ఈ సమసమాజ నిర్మాణం చేయడానికి నేను రావడం జరిగింది. కాబట్టి ప్రతి యోగి, యతి, ముని, సాధు, సంతు, సన్యాసి నన్ను దర్శించడం చేత, నా మాట వినడం చేత వారిలో ఉన్నటువంటి కామ, క్రోధ, లోభ, మోహ, మద మాత్సర్యాలు, వారిలో ఉన్నటువంటి కుళ్ళు కుతంత్రాలు, వారిలో ఉన్నటువంటి మనసులో ఉన్నటువంటి విషపూరితమైనటువంటి ఈ మనస్సు కడిగివేయబడి, వారిలో ఉన్నటువంటి కుళ్ళు కుతంత్రాలు కడిగివేయబడి, అతను నేను ఏ రకంగా అయితే ఆత్మస్వరూపుడిగా మలచబడ్డానో అదే రకంగా ఈ ప్రపంచంలోని ప్రజలందరూ కూడా ఆత్మస్వరూపులుగా మలచబడతారు.
మీ మాటలు మీ మాటలు వినడానికి ఇప్పుడు ప్రజల్లోకి మీరు ఎట్లా వస్తారు?
అరే అందుకనే కదా ఇప్పుడు నేను ఇంతకాలం తెరచాటున దాగున్నా.
ప్రెస్ మీట్ పెట్టారు ప్రెస్ మీట్ పెట్టారు మీకంటూ ఒకటి కేర్ ఆఫ్ అనేది ఉంటుంది.
ఆ అడ్రస్ ఉంది, ఉనికి ఉంది. ఇప్పుడు నేను ఆ ఉనికి ఇప్పుడు నేను ఈ పీస్ ఆఫ్ మైండ్ అనే ద్వారా అతని ద్వారా నేను ఉనికి చాటుకుంటున్నాను. నాకు వాస్తవం ఇంతకాలం ఉనికి లేదు, నాకంటే నాకు అడ్రస్ లేదు. ఎందుకోసం అంటే నేను ఒక చిన్న కుటుంబంలో వచ్చిన, అది చెప్తున్నాను స్వామి, నేను ఒక చిన్న కుటుంబంలో వచ్చినాను, నాకు ఒక ఉనికి లేదు, ఒక అడ్రస్ లేదు.
అది అందుకని అందుకని అంటున్నా
ఆ అడ్రస్ కోసమే ఈ పీస్ ఆఫ్ మైండ్ అనే స్వామిని నేను ఉనికిగా మా చూచాలా
ఆపుతాను అందు ఆపు ఉందా?
అబ్బాయి అవును చెప్ప దీన్ని
చూపించు.
ఆ పుణ్యాల వలయంలో చిక్కుకుని పదే పదే జన్మ
కింది కానీ కొద్ది కింది కానీ కొద్ది కింది కానీ.
ఏడుస్తున్నాడు, అది ఏడుస్తున్నాడు.
ప్రజలన్నీ పోతాయి.
కాబట్టి వీటన్నింటినీ అధిగమించాలంటే నా మాటలు మీరు విన్నప్పుడు, నా మాటలు మీరు ఆలకించినప్పుడు మీలో ఉన్నటువంటి కుళ్ళు కుతంత్రాలు, మీలో ఉన్నటువంటి ఏదైతే అజ్ఞానం, మీలో ఉన్నటువంటి కామ, క్రోధ, లోభ, మోహ, మద మాత్సర్యాలు, మీలో నుంచి మీ యొక్క శుద్ధ శక్తి ఏదైతే ఉందో, మనసు సైతాన్ అనేటువంటిది ఏదైతే ఉందో అది నన్ను చూసి నా మాట వింటే కానీ పరిపూర్ణం కాదు.
ఓకే.
అంతసేపు మౌనం ఉండి ఈ ప్రపంచమంతా కూడా శాంతిమయం కావాలనేటువంటి తపన చెంది ఇతను మరి ప్రపంచంలో తన సందేశాన్ని ఇచ్చుకుంటూ పోతున్నాడు అన్నమాట.
ఈయన ఎవరు సార్? చేపట్టారు. అందరికీ ఇదే న్యాయం.